అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. మన ఛానల్లో @naaandhra content నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్ చేత సబ్స్క్రైబ్ చేయించండి, సపోర్ట్ చేయండి. ఇంకా కంటెంట్లోకి వస్తే ఈ వీడియోలో మనం చెప్పుకోబోయేది జగనన్నకు ప్రాణహాని ఉందా, జగనన్నకు ప్రాణహాని ఉందా? నెక్స్ట్ వయనాడు తుఫాను బీభత్సం, కొండ చర్యలు విరిగిపడటం, ఈ రెండింటి గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ జగనన్నకు ప్రాణహాని ఉందా? నాకు ప్రాణహాని ఉంది, కూటమి ప్రభుత్వం నన్ను లేకుండా చేద్దారనుకుంటుంది అని చెప్పి హైకోర్టులో పిల్లి వేశారు ఆయన. ఎందుకు? నేను సీఎంగా ఉన్నప్పుడు ఎంత సెక్యూరిటీ అయితే ఉందో అదే కంటిన్యూ చేయమని చెప్పి హైకోర్టులో ఫిల్ చేశారు. దానికి చెప్పిన రీజను కూటమి ప్రభుత్వం నన్ను అంతమొందించాలని చూస్తుంది అని చెప్పి. ఆయన సెక్యూరిటీ ముందు ఎంత ఉండేదంటే సీఎంగా ఉన్నప్పుడు వాళ్ళ పిల్లలకి స్పెషల్గా లండన్లో చదువుకున్న పాపలకి ఏపీ పోలీసులు, ఏపీ గవర్నమెంట్ తరఫునే సెక్యూరిటీ, తాడేపల్లి ప్యాలెస్, ఇడుపులపాయ, ఇలా అన్నీ కలుపుకుని 900 చిల్లర మంది ఫోర్స్ ఉన్నారు. 900 మంది ఫోర్సు గవర్నమెంట్ మాత్రమే శాలరీ ఇస్తుంది. ఇంకా ఎన్ని సంవత్సరానికి ఎన్ని కోట్లు ఖర్చు అవుద్దో తర్వాత చూద్దాం. ఓకే, బట్ ప్రాణాల కన్నా డబ్బులు ఎక్కువ కాదు. ఆయన చెప్పినట్టే నిజంగా జరిగితే జరుగుతుంది అనే అనుమానం వస్తే, కానీ ఆయన్ని చంపేది ఎవడు? చంపే అంత ధైర్యం ఎవడికి ఉంది? ఉందంటారా? సార్ కామెంట్ చేయండి. ఇవన్నీ వేస్ట్ మాటలు. చంద్రబాబుకి ఎన్ఎస్జి సెక్యూరిటీ ఉంది, నాకు కూడా ఉండాలి, అంతే కాన్సెప్ట్. నేను కూడా బయటికి వెళ్తే రాయల్టీగా సెక్యూరిటీతో వెళ్ళాలి, ఇదే కాన్సెప్ట్. దీనికోసమే మొన్నటి వరకు ఢిల్లీలో ధర్నా చేశారు, 36 మందిని చంపేశారని. ఆ పేర్లు ఇవ్వమంటే ఇవ్వలేకపోయారు. బట్ ఇవన్నీ విషయాలు, ఈ చంపేయటం విషయాలన్నీ పాత వీడియోలో మాట్లాడుకున్నాం మనం. దీని అంతటికీ ఒకటే రీజను, ఆయన సెక్యూరిటీ తెచ్చుకోవటం కోసం మాత్రమే బయటకు వచ్చి ఎడావిడంతా. నిజంగా ప్రాణహాని కూటమి ప్రభుత్వం తలపెడితే ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. నాకు ఈ రిపోర్ట్ ద్వారా నాకు ప్రాణహాని ఉందని తెలిస్తే కోర్టు ఖచ్చితంగా అంగీకరిస్తుంది, ఇప్పుడు కూడా అంగీకరిస్తుంది అనుకుంటున్నాను నేను. బట్ ఎంతమంది ఇస్తుంది అన్నది నాకు తెలియదు.
జగనన్న సెక్యూరిటీ కోసం 900 మందిని దాదాపు పెట్టి వందల కోట్ల రూపాయలు మన డబ్బుని ఖర్చు చేస్తానికి మీరు ఒప్పుకుంటారా? కామెంట్ చేయండి. ఇంకా వయనాడ్లోకి వచ్చేటప్పటికి అది ఒక ప్రళయమే అనుకోవాలి. కేరళలో వయనాడు ఆర్తనాదాలు, దాదాపు అధికారికంగా 300 మంది చనిపోయారంటే అనధికారికంగా ఇంకెన్ని వందలు. 3 గ్రామాలు మొత్తం మట్టితో కప్పడిపోయినాయి. శిథిలాల నుంచి ఇంకా తీస్తానే ఉన్నారు. ఎంతమందికి వెళ్తుందో చావులు తెలియదు. బట్ దీనికి మోహన్ లాల్ గారు 3 కోట్లు ఇచ్చారు. రాహుల్ గాంధీ గారు ప్రత్యేకించి 100 గ్రామాలని, 100 ఇళ్లని నేనే నా సొంత డబ్బుతో నిర్మిస్తానని చెప్పారు. నార్త్ హీరోస్ సపోర్ట్ చేశారు. సౌత్ హీరోస్లో చిరంజీవి ఫ్యామిలీ తరఫుని కోటి రూపాయలు ఆర్థిక సాయం ప్రకటించారు. అల్లు అర్జున్ గారు 25 లక్షలు ఇచ్చారు. జ్యోతిక సూర్య గారు 50 లక్షలు ఇచ్చారు. ఇలా ఎవరికి తోచినంత సాయం వాళ్ళు చేస్తున్నారు. బట్ ఎవరు ఎంత డబ్బు ఇచ్చినా చనిపోయిన వాళ్ళని అయితే తిరిగి తీసుకురాలేం. అసలు ఇది ఎందుకు జరిగింది, ఇందులో గవర్నమెంట్ లోపాలు ఏంటి? కేరళ గవర్నమెంట్కి సెంట్రల్ గవర్నమెంట్ గతంలోనే హెచ్చరించింది అని చెప్పి అమిత్ షా గారు చెప్పాడు. ఆ హెచ్చరిక మీరు ఏమి హెచ్చరించారో మాకైతే తెలియదు, మాకు రాలేదని చెప్పి కేరళ గవర్నమెంట్ అంటారు. ఏదేమైనా జనాల ప్రాణాలు అయితే పోయినాయి. రాజకీయం కాదు ఇది. భవిష్యత్తులో ఏం చేయాలి, అసలు ఈ ప్రళయానికి కారణం ఏంటి? ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన పర్వతాల్లో ఇది 13వది. సహజంగా పర్వతాల్లో అడవులు, పెద్ద పెద్ద చెట్లు, వందల సంవత్సరాల నాటి చెట్లు ఇవన్నీ ఉండి భూమి పేరుకుని కతక్కుని పట్టేసి ఉంటుంది. రాళ్ళని అన్నిటిని గట్టిగా పట్టుంటాయి. కేరళ గవర్నమెంటు టూరిజం మీదే ఆదాయం కాబట్టి అడవులన్నీ నరికేసి టూరిజం డెవలప్ చేయాలని చెప్పి చేసిందే ఈ పాపం.
మొక్కలు లేక మొక్కలన్నీ పెరికి తీసేసి అక్కడ ఏయో కన్స్ట్రక్షన్ చేసిన వల్ల కింద ఎన్ని ఇళ్ళు ఎన్ని హౌసెస్ కోసం బోర్లు తీసి అవి చేసి ఇవి చేసి ఆ చుట్టుపక్కల ఒక ప్రాజెక్ట్ కట్టినప్పుడు చుట్టుపక్కల పునాది ఎంత గట్టిగా ఉండాలో పర్వతానికి కూడా అంతే గట్టిగా ఉండాలి. ఈ పాపం ఏం చేసింది, మొత్తం పర్వతాలని కుంగుం చేసింది. వరుసనే జారిపోతా వచ్చినాయి. అది కూడా మామూలుగా కాదు, వర్షాల్లో ఒక పక్కన వర్షం, ఒక పక్కన మట్టి దెబ్బలో పడుకున్న వాళ్ళు పడుకున్నట్టే నిదట్లోనే వెళ్ళిపోయినాయి ఫ్యామిలీలు ఫ్యామిలీలు. ఒక్క ఫ్యామిలీలో కూడా ఒక్కళ్ళు కూడా లేరు కొంతమంది. ఇలా అయిపోయింది. రేపొద్దున్న ఇలాంటి విపత్తులు జరగకుండా గవర్నమెంట్లు చర్యలు తీసుకుంటాయా? అటవీ సంపదను ఎలా కాపాడాలి? మొక్కలను ఎలా రక్షించాలి? ప్రకృతి నేర్పిన పాఠం మనకి ఇది ఒక్కటే. ఒరే, మీరు ఎక్కడ పడితే అక్కడ మొక్కలు నరికేసి, చెట్లు నరికేసి, అడవులు నరికేసి చేస్తే నేను ఇలాగే చేస్తానని చెప్పి ప్రకృతి పరోక్షంగా హెచ్చరించింది. కాబట్టి దయచేసి ఈ మొక్కల్ని నరికే సంస్కృతి, అడవుల్ని నరికే సంస్కృతి ఆపితే జనం ప్రశాంతంగా బతకగలరు. ఇలాంటి విపత్తులు రాకుండా, ముఖ్యంగా పర్వత ప్రాంతాల పక్కనున్న ప్రజలకి మీరు భరోసా ఇచ్చినట్టే, ఏమి చేయక్కర్లేదు వాళ్ళకి. పర్వత ప్రాంతాల పక్కన ఉన్న అడవి శాఖని అటు అడవులను కానీ మొక్కలను కానీ నరకకుండా ఉంటే చాలు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నా సంతాపం తెలియజేస్తూ మిమ్మల్ని కూడా సంతాపం తెలియజేయమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బాయ్.